హాయ్ అండి, welcome to story book audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నిద్రలేస్తున్న డాన్ బాబు ఫోన్ చూసి వీడేంటి అనుకుంటూ లిఫ్ట్ చేశాడు చిరాగ్గా. ఏంటి అని అడిగాడు చిన్న మాపే. నీతో మాట్లాడాలి ఒంటరిగా అన్నాడు సీనియర్ మాపే. అదేదో ఇప్పుడే చెప్పు. కుదరదు, ప్లేస్ మెసేజ్ చేస్తా, ఈవినింగ్ ఫోర్కి రా అంటూ కాల్ కట్ చేశాడు. వీర టైం చూశాడు. అప్పటికే పన్నెండు అయింది. లేచి హాల్లోకి వచ్చేసరికి సురేంద్ర ల్యాపీతో బిజీగా ఉన్నాడు. కిచెన్లోకి వెళ్ళాడు. చిట్టిగాడు అటువైపు తిరిగి కూరలు కట్ చేస్తున్నాడు. విషి చూచి కనపడలేదు. వీరా డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని గ్లాస్ కింద పడేశాడు. ఎవరిది అంటూ వెనక్కి తిరిగి వీరాని చూసి అయిపోయా, వీడేంటి ఇదివరకులాగా పన్నెండు గంటలకి లేచాడు అనుకుంటూ ఏం కావాలన్నా అని అడిగాడు కంగారుగా. టీ అంటూ కాలు మీద కాలు వేసుకుని చిట్టినే తీక్షణంగా చూస్తున్నాడు. చిట్టి మార్నింగ్ డేంజర్ మేడం పెట్టి బూ బూటీ ఉండాలే, వెయిట్ చేసి ఇస్తే పోలే అనుకుంటూ స్టవ్ వైపు వెళ్ళాడు. అక్కడ ఉన్న కాడ గిన్నె చూసి తీసుకొని స్టవ్ మీద పెట్టాడు. రేయ్ ఫ్రెష్గా పెట్టు అన్నాడు సీరియస్గా. చిట్టి ఇంకో గిన్నె తీసుకుని వాటర్ పోసి పెట్టాడు. ఐదు నిమిషాల తర్వాత కప్పు తీసుకొని తీసుకొచ్చి ఇవ్వగానే నా మైండ్ మార్చుకున్న కాఫీ కలుపు అనగానే చిట్టికి అర్థమైంది వీరా తనకి స్కెచ్ వేశాడని. వెళ్ళి కాఫీ కలిపి ఇచ్చాడు. నాకు కాఫీ తాగాలని లేదు, జ్యూస్ ఇవ్వు అన్నాడు. రే ఇంకెన్నాళ్ళురా నీ అరాచకాలు నిన్ను అంటూ టేబుల్ మీద ఉన్న చాక్ తీసుకుని పోవడానికి వెళ్ళాడు. కానీ వెళ్ళలేదు. వెళ్దామనుకున్నాడంటే ఆడంతే. ఎందుకంటే చిట్టిగానికి అంత సీన్ లేదు కాబట్టి చచ్చినట్లు వెళ్ళి ఫ్రిడ్జ్ ఓపెన్ చేశాడు. అన్ని ఫ్రూట్స్ ఉన్నాయి. ఏం జ్యూస్ అన్నా అని అడిగాడు. యాపిల్. అది విని యాపిల్స్ తీసుకొని కట్ చేశాడు. వాటిని మిక్సీలో వేసి మిల్క్ పోసాడు. షుగర్ వేసి జ్యూస్ రెడీ చేసి ఇవ్వగానే వీరా ఒక పెద్ద గ్లాస్ ఇవ్వు ఖాళీది అన్నాడు. చిట్టి తెచ్చి ఇవ్వగానే వీరా దానిలో కాఫీ కొంచెం, టీ కొంచెం, జ్యూస్ కొంచెం పోసి స్పూన్తో బాగా కలిపి దానివైపే చూస్తున్న చిట్టితో తాగు అన్నాడు. చిట్టి తాగారా నిన్నే అని వాయిస్ పెంచాడు. చిట్టి ఇది ఎలా తాగాలి అన్నా అంటూ గుట్కలు మింగుతాడు. ఇదిగో ఇలా అంటూ చిట్టి నోరు తెరిచి ఆ కాఫీ జ్యూస్ని బలవంతంగా తాగించాడు. అప్పుడే కిచెన్లోకి వచ్చిన విశిష్ట అయ్యో ఏం చేస్తున్నావు అంటూ వచ్చి వీర చెంప వీరా చేయి పట్టుకొని లాగింది. అప్పటికే సగం తాగించాడు మనోడు. చిట్టి బయటకు లగెత్తాడు. విశిష్ట ఏం చేశావ్ అంటూ గ్లాస్ వైపు చూసింది. వీర ఏం చేశాను? ఖాళీ మాత్రమే హాస్పిటల్లో అడ్మిట్ అయితే చాలా, అందుకు కారణమైన వాళ్ళు అవ్వొద్దా అంటూ కళ్ళెగరేశాడు. అందుకని అంతలా టార్చర్ చేయాలా? నీకు అస్సలు సెన్స్ లేదు ఉందా అంటూ కోపంగా చూసింది. అంతా విన్న సుచిత్ర ఏంటి నా కొడుకుని అంటున్నావు అంటూ వీరా వైపు చూసి ఏమైంది నాన్న, ఏం చేశాడు వాడు అసలు అని అడిగింది. వీరా చెప్పేలోపే విశిష్ట చిట్టి స్వతహాగా మంచివాడే అత్త, ఇదిగో నీ కొడుకు శాడిజానికి ఇలా అయ్యాడు అనగానే సుచిత్ర నువ్వేమైనా తాగావా లేదా అని అడిగింది. వీర లేదన్నట్లు తల ఊపాడు. సుచిత్ర వెంటనే కాఫీ చేసి ఇస్తూ విషి నీ వరుసేం బాగోలేదు, నిద్ర లేచిన వాడికి కాఫీనో టీనో ఇవ్వకుండా తిరిగి వాడినే ఇలా అనటం టూ మచ్ అన్నది. విశిష్ట అబ్బచ్చా నువ్వు ఉన్నావుగా ఇవ్వు అంటూ జ్యూస్ తీసుకుని తాగుతూ అక్కడే కూర్చుంది. సుచిత్ర కాఫీ ఇచ్చి అసలు ఏంటి వాడి ప్రాబ్లం అంటూ కూర్చుంది. ప్రాబ్లం క్రియేట్ చేసేది ఈయనగారే అంటూ మొహం తిప్పుకుంది. సుచిత్ర ఏమైందే నీకు? వీడిని మేము ఎవరైనా ఒక్క మాట అన్నా పడనిచ్చేదానివి కాదు, ఇప్పుడేంటి రివర్స్ అయ్యావు అంటూ సీరియస్గా చూసింది. వీర వాళ్ళిద్దరి వైపు నవ్వుతూ చూస్తుంటే సుచిత్ర అసలు నువ్వు చెప్పు వాడేం చేశాడు అని అడిగింది. వీర వాడి గురించి చెప్పాలంటే చాలానే ఉంది అంటూ చిట్టిగాని హిస్టరీ షార్ట్కట్లో చెప్పాడు. అంతా విని సుచిత్ర అంటే డబ్బు కోసం ఆ రంగనాథ్ వాళ్లతో చేయి కలిపాడా అంటూ ఆశ్చర్యంగా చూసింది. వీర అవునని తల ఊపాడు. మరి ఎందుకు వాడిని అలా వదిలేశావు? ఏ కీలుకు ఆ కీలు విరిచేయకపోయావా సన్నాసిని అన్నది కోపంగా. వీర ఏం మాట్లాడకుండా విశిష్ట వైపు చూశాడు. సుచిత్ర ఏంటి ఇది, ఏం చేయని చేయకూడదని మాట తీసుకుందా అని అడిగింది విశిష్ట వైపు ఎగదిగా చూస్తూ. విశిష్ట మరి నేను ఆపకపోతే ఈ పాటికి సంతోష్ వాళ్లతో పా పాఠం చిట్టిని కూడా పైకి పార్సిల్ చేసేవాడు నీ కొడుకు అన్నది. సుచిత్ర సరే మాట ఇచ్చింది నువ్వు, నేను కాదు అంటూ లేచి వెళ్ళింది. వీర ఏంటి జాను ఎంతవరకు వచ్చింది ప్యాకింగ్ అని అడిగాడు. విశిష్ట అవును, అత్తమామ కూడా మనతో వస్తున్నారా అని అడిగింది ఆశ్చర్యంగా. ఆ అవును అంటూ లేచి రూమ్లోకి వెళ్ వెళ్తుంటే విశిష్ట తన వెనకే వచ్చి అదేంటి అంటూ ఎదురుగా వచ్చింది. వీర వాళ్ళనే అడుగు అంటూ టవల్ తీసుకొని స్నానం చేసి వస్తా అంటూ వెళ్ళబోయాడు. ఆగు, నేను మాట్లాడుతున్నా కదా, అసలు వాళ్ళు ఎందుకు ఒప్పుకున్నారు? ఏం చెప్పి ఒప్పించావు? అబ్బా జాను, నేనేం చెప్పలేదు. వాళ్ళ ముగ్గురే ఒకరి తర్వాత ఒకరు నువ్వు ఎక్కడ ఉంటే అక్కడే ఉంటామని, నేను ముఖ్యమని, నా ప్రొఫెషన్ కాదని చెప్పారు. చాలా అన్నారు. కానీ వాళ్ళు అలా ఎందుకు చెప్పారో నీకు అర్థమయ్యే ఉంటుందిగా అంటూ వెళ్ళి బెడ్ మీద కూర్చుంది. వీర ఇష్ ఇప్పుడు ఏమంటావు అంటూ పక్కన కూర్చున్నాడు. అది కాదు బేబీ, వాళ్ళు నీకోసం ఒప్పుకున్నారు అండ్ ప్లీజ్ నువ్వు కూడా వాళ్ళ కోసమైనా ఆగొచ్చు కదా అన్నది కోపంగా. జాను, నీకు ఇదివరకే చెప్పాను, మళ్ళీ చెప్తున్నా, ఒకళ్ళ కోసం మారితే నేను అనుకున్నది సాధించలేను. ట్రై టు అండర్స్టాండ్ అంటూ బుగ్గలాగాడు. విశిష్ట ఏం మాట్లాడలేదు. ఏంటి అలిగావా అంటూ చేయి పట్టుకొని మన ప్రయాణం దగ్గరకు వస్తుంది, ఇంకా నువ్వు అడ్డు చెప్పకు ప్లీజ్ జాను అని చేయి ప్రెస్ చేసి వదిలి వెళ్ళాడు. ఇంకా బయట తాగినది తలుచుకుంటూ చిరాగ్గా అటూ ఇటూ తిరుగుతున్న చిట్టి దగ్గరకు వచ్చింది సుచిత్ర. చిట్టి అని పిలిచింది చిన్నగా. ఆ మేడం అంటూ సుచిత్ర వైపు చూశాడు. వాషింగ్ మిషన్ ఏదో రిపేర్ అయ్యింది, వెళ్ళి బట్టలు ఉతుకు అన్నది నార్మల్ వాయిస్తో. చిట్టి అదేంటి మేడం, నిన్న బాగానే పనిచేస్తుందిగా అన్నాడు. అంటే నువ్వు ఉన్నావు, ఇది వరకు బాగానే ఉండేవాడివి, కానీ ఈ మధ్య బాగా బలుపు ఎక్కి కొట్టుకోవడంలా మనుషులం మనమే సరిగా పనిచేయం, ఇంకా మిషన్లు ఎలా చేస్తాయి చెప్పు అంటూ మృదువుగా చెప్పింది. చిట్టికి అర్థమైంది. అంటే ఈమెకి నా గురించి ఇప్పుడే తెలిసిందన్నమాట, అందుకేనా ఇన్ని రోజులు నార్మల్గా ఉన్నది, ఎలాగైనా ఇక్కడి నుంచి తప్పించుకోవాలి అనుకుంటూ లోపలికి వెళ్ళాడు. చిట్టి బట్టలు ఉతికి ఆరేసి అలసిపోయి అక్కడే కూర్చున్నాడు. కిందికి వెళ్తే ఇంకేం చెప్తారో అని విక్రమ్ మెసేజ్ చేసిన ప్లేస్కి వచ్చాడు. మనం ఆపే అది ఒక పార్క్. విక్రమ్ బెంచ్ మీద కూర్చొని సీరియస్గా ఆలోచిస్తున్నాడు. వీరా వచ్చి ఏంటి సంగతి అంటూ పక్కన కూర్చున్నాడు. విక్రమ్ వచ్చావా అంటూ ఎగదిగా చూశాడు. పిలిచింది నా జానుకి తండ్రి, ఇంకా మా అమ్మకి అన్న, రాకుండా ఎలా ఉంటాను అంటూ కాలు మీద కాలు వేశాడు. విక్రమ్ ఇదేరా నా బాధ, అసలు నువ్వు ఏంటి, నా రామ్ ఏంటి, నా టైం బ్యాడ్ కాకపోతే అన్నాడు. కదా, నాకు సేమ్ ఫీలింగ్, నువ్వేంటి నా ఫ్యామిలీ మెంబర్ ఏంటి అంటూ చురక అంటించాడు వీర. విక్రమ్ ఏ యూ, నువ్వు ఎటూ మారవు, నా కూతురు సంగతి సరే సరి, కానీ ఎందుకురా నీ తల్లిదండ్రులను కూడా నీతో రావటానికి ఒప్పుకునేలా చేశా? అసలు ఏం చేస్తున్నావో నీకు అర్థం అవుతుందా అని అడిగాడు కోపంగా. ఏ నీకు అర్థం కావడం లేదా అంటూ వెటకారంగా చూశాడు. నాకు బాగానే అర్థమైంది, నువ్వు రామ్ అని ఎప్పుడో తెలుసు నీకు, అది ఒప్పుకుంటే నిన్ను వీళ్ళు వెళ్ళనివ్వరని ఆ విషయం దాచేశా. తీరా తెలిసాక సెంటిమెంట్తో వాళ్ళని నీ వైపు తిప్పుకొని నీతో వచ్చేలా ప్లాన్ చేసుకున్నా అంటూ సిగరెట్ తీసి వెలిగించాడు. పర్లేదు, నా గురించి బాగానే అర్థం చేసుకున్నావ్ అంటూ నవ్వాడు వీర. మరే మన గురించి మన ఫ్రెండ్స్ కన్నా శత్రువులకి ఒక్కోసారి బాగా అర్థమవుతాం. నాకు నువ్వు, నీకు నేను శత్రువులం కదా, అందుకే ఈ బాండింగ్ అన్నాడు పొగ వదులుతూ. సో సోది ఆపి విషయానికి రా అన్నాడు వీర. సోది కాదు, ఉన్నదే చెప్తున్నా. నువ్వు ఎవరు చెప్పినా అనుకున్నదే చేస్తావు, అది నాకు తెలుసు అన్నాడు. అయితే ఏంటి అన్నాడు సీరియస్గా. నువ్వు మాఫియా డాన్గా కాకుండా నీకంటూ ఒక ఐడెంటిటీని క్రియేట్ చేసుకుంటే నేను అంటూ ఏదో చెప్తుంటే ఆగు అంటూ చెయ్యి అడ్డుపెట్టాడు వీర.